ఒకటోది, మనస్సా ద్వారా పుణ్యఖాతను జమా చేసుకోవాలి. దీని ద్వారా మనస్సా. ఏమిటి మనసా ఖాతా? ఎందుకు మనసా ద్వారా పుణ్యం చేసుకోవాలంటే, ఈ కలియుగంలో మనం అందరూ చూస్తున్నాము, ఒత్తిడి లేని వాళ్ళు ఎవరు లేదు. ప్రతి ఒక్కరి మనస్సులో కూడా ఎలా ఉన్నాయి? ఖుషిగా ఉందనుకున్నారా? శాంతిగా ఉంది అనుకున్నారా? ప్రశాంతంగా ఉంది అనుకుంటారా? వాళ్ళ దగ్గర లేదు, కానీ ఉన్నట్టు నటిస్తారు. ఎందుకు తెలుసా? వాళ్ళ మైండ్ డైవర్ట్ చేస్తారు. ఎలా డైవర్ట్ చేస్తారు? టీవీ చూడడం, సినిమాకి వెళ్ళిపోవడం, టూర్కి వెళ్ళిపోవడం, హోటల్కి వెళ్ళిపోవడం, మాల్కి వెళ్ళిపోవడం, షాపింగ్కి వెళ్ళిపోవడం, ఫ్రెండ్స్తో కలవడం, పార్టీలు చేసుకోవడం. ఇక్కడ వెళ్ళిపోయి ఆ మనస్సుకి ఏం కావాలో చార్జ్ ఇవ్వడం లేదు. కానీ అలా నటిస్తారు నేను బాగున్నానని. వాస్తవికంగా మనస్సా పుణ్య ఖాతా అంటే మన మనస్సు ఎప్పుడు ఖుషిగా ఉందా, లైట్గా ఉందా, మరియు పవర్ఫుల్గా ఉందా? మనసుకు కావాల్సింది ఏంటి? ఖుషి, శక్తి. కొంతమందికి మీకు తెలిసే ఉంటది, ఊరికే కూర్చుని ఉంటే కూడా లేనిపోని ఒక ఆలోచనలతో మనసు బాధపడుతుంటది. అయ్యో అన్నీ బాగుంది కదా, నాకెందుకు ఇలా అవుతుంది? ఎందుకు ఇలా అవుతుందంటే నీ ఆత్మ లోపల మనస ఖాతాలో నువ్వు డిపాజిట్ చేసుకోలేదు. కొంతమంది ఎప్పుడూ మనస్సులో అశాంతిని అనుభవం చేస్తుంటారు. మనస్సు ఏదో ఒక చింతలోనే ఎప్పుడు కూడా ఉంటది, కాలుతూ ఉంటది. ఎందుకంటే మనస్సు ద్వారా పుణ్యాన్ని సంపాదించలేదు. ఎందుకు మనస్సు ద్వారా పుణ్యఖాతా సంపాదించలేదంటే, గత జన్మలలో వేరే వాళ్ళ మనస్సులని బాధ పెట్టి వాళ్ళ మనశ్శాంతిని పాడు చేసి ఉంటారు. ఇద్దరి మధ్యలో ఉండే సంతోషాన్ని, ఇద్దరి మధ్యలో ఉండేటువంటి ఆనందాన్ని వాళ్ళు దూరం చేసి ఉంటారు. దాని ఎఫెక్ట్ ఏమవుతుందంటే, నా ఆత్మ శరీరం మారిపోయినా కూడా ఇక్కడ నాకు తెలియకుండానే నా మనస్సు బాధపెడుతుంటుంది.
మీకు ఎప్పుడు తెలుస్తుంది తెలుసా మీ మనస్సు బాగుందా లేదా అని? మొబైలు, టీవీలు అన్నీ వదిలేయండి, ఎక్కడన్నా ఏకాంతంలో కూర్చోండి, తెలుసు. ఇవన్నీ పెట్టుకుని ఉంటే డైవర్ట్ అవుతూ ఉంటాయి, తెలీదు, బిజీ అయిపోయి ఉంటారు. కూర్చోండి, తెలుస్తుంది. కొంతమంది చెప్తారు కదా, నాకు నిద్ర రాదు, నిద్ర రాదు, నాకు చాలా నొప్పి, నాకు చాలా బాధ, ఏదేదో ఏదేదో. అవన్నీ ఏమనుకున్నారు? ఊరూరికే వస్తుందండి? పొయ్యిలో నిప్పు పెట్టకుండా పొగ వస్తుందా ఏంటి? ప్రతి ఒక్క దానికి కూడా ఏముంటుంది? పరమార్థం ఉంటుంది. మరి మన మనస్సు ఖుషి, శాంతి, తేలిక. ఏమేమి ఉండాలి మనస్సు? ఖుషి, శాంతి, తేలిక. ఇలా ఉండాలి అంటే మనము ఒక్క దానం చేయాలి. భక్తి మార్గంలో కూడా చెప్తారు కదా, దానం చేస్తే తప్ప పుణ్యం రాదు అంటారా లేదా? మరి మనస్సా ద్వారా కూడా దానం చేయాలి. ఏం దానం చేయాలి తెలుసా? కొంతమందికి ఎవరో ఎప్పుడో బాధ పెట్టిందంతా కూడా యోగంలో కూర్చుంటే వస్తుంది. ఎవరెవరికి వస్తుంది అలా చెప్పండి, చేతులు ఎత్తండి. చూసారా, తెలుసు, లిస్ట్ ఉంటారు. కొంతమంది చెప్పకుండా ఉండొచ్చు, కానీ వచ్చే వస్తారు. మరి మన మనస్సా ఖాతాలో పుణ్యం డిపాజిట్ చేసుకోవాలి. ఈ ఒక్క బంధనం నుంచి ముక్తం కావాలి అంటే మనం రోజు ఒక విశేషమైన పురుషార్థం చేయాలి. ఏమిటది అంటే, ఎవరు మనకి అపకారం చేసుంటారో, ఎవరు మనకి బాధ పెట్టుంటారో, ఎవరు మనకి నొప్పించుంటారు, మోసం చేసుంటారు, నమ్మించి ద్రోహం చేసుంటారు, మనకు చాలానే వెన్నుపోటు పొడుచుంటారు, అలాంటి ఆత్మలని మనము బిందు రూపంలో బాబాతో ఇమర్జ్ చేసుకుని వాళ్ళకి హృదయం నుండి ఆశీర్వాదాలు ఇవ్వాలి. గత జన్మలో ఏమైందో లెక్కాచారం తెలీదు, వాళ్ళని క్షమాపణ అడగాలి, మనము వాళ్ళని క్షమించాలి. అవుతుందా? కష్టమా ఇది? కష్టమా? చూడు అన్న చెప్తున్నాడు కష్టమని. కష్టమా? కానీ చేయక తప్పదు. నీ మనస్సులో నీ ప్రశాంతత, నీ ఖుషి, నీ శాంతి నీకు రావాలా తిరిగి అంటే నువ్వు డిపాజిట్ చెయ్యక తప్పదు.
పుణ్యఖాత రావాలి అంటే మనస్సు ద్వారానే నువ్వు దాన్ని కరెక్షన్ చేసుకోవాలి. మనస్సు బాధని మనస్సు ద్వారానే దూరం చేసుకోవాలి. చెప్తారు కదా, వజ్రాన్ని వజ్రంతోనే కొయ్యాలా అని అంటారు కదా, ఇది అంతే. మనస్సుకి అయిన బాధల నుండి మనస్సు ద్వారానే చేసుకోవాలి. అందుకే మనస్సు ద్వారా ఒక దానం చేయాలి. ఆ దానమే క్షమాదానం. ఏ దానం అదే? క్షమాదానం. క్షమాదానమే సమాధానం. అర్థమవుతుంది అందరికీ? మరి అది ఎలా చేయాలో చెప్పిస్తాను. అందరూ 2 నిమిషాలు మీ బుక్కులు పక్కలో పెట్టండి, కింద పెట్టండి. 2 నిమిషాలు స్ట్రైట్గా కూర్చోండి. మీ మనస్సులో ఎవరి పరంగా మనస్సు డిస్టర్బ్ అవుతుంది, ఆ పర్సన్ని చూసినప్పుడు, ఆ పర్సన్ గురించి ఆలోచించినప్పుడు, ఆ వ్యక్తి యొక్క సంస్కారం నుంచి మీ మనస్సు డిస్టర్బ్ అవుతుంది. ఆ వ్యక్తి ఆత్మని పరంధామంలో చూడండి. మీరు కూడా మిమ్మల్ని పరంధామంలో బిందుగా చూసుకోండి. నేను ఆత్మ బిందు, ఆ ఆత్మ బిందు, మన ఇద్దరి పైన శివ బాబా. ఆ ఆత్మని చూస్తూ ఇలా సంకల్పం చేయండి. హే ఆత్మ, గత జన్మలో నేనుగాన నీకు బాధ పెట్టుంటే నన్ను క్షమించు. ఈరోజు నీకు నాకు మధ్యలో ఉండే లెక్కాచారం సమాప్తి. హే ఆత్మ, నేను నిన్ను హృదయం నుండి క్షమిస్తున్నాను. నేను నీకు చాలా పెద్ద మనస్సుతో ఆశీర్వాదం ఇస్తున్నాను. సదా సుఖీ భవా, ఖుషీగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, సంతోషంగా ఉండు, ప్రశాంతంగా ఉండు. హే ఆత్మ, మనిద్దరి మధ్యలో ప్రేమ గౌరవం మాత్రం ఉంది. హే ఆత్మ, నేను నిన్ను చాలా చాలా గౌరవిస్తున్నాను. సుఖీ భవా.
ఆరోగ్యవాన్ భవ, సంపత్తివాన్ భవ, విజయీ భవ, నిర్విఘ్న భవ, నిర్భయ భవ, నిశ్చింత భవ. ఇలా హృదయం నుండి ఆశీర్వాదాలు ఇస్తూ నా మనస్సుని ఆ ఆత్మతో తేలిక చేసుకుంటున్నాను. నా మనసు ఇప్పుడు ఆ ఆత్మ గురించి నెగిటివ్ ఆగిపోయింది, లెక్కాచారం సమాప్తి. నేను పరమాత్మునికి శుద్ధమైన సంతానం, ఆ ఆత్మ కూడా పరంధామంలో శుద్ధమైన సంతానం. ఓం శాంతి. ఇలా గనక మీరు ఎవరే మీకు బాధ పెట్టినా, వాళ్ళు మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చినా ఈ అభ్యాసం చేసి మీ యొక్క మనస్సులో పుణ్యఖాతని వృద్ధి చేసుకోవాలి. కొంతమంది చెప్తారు కదా, వీళ్ళు నా దగ్గర డబ్బులు తీసుకున్నారు, ఇస్తానని చెప్పి మోసం చేశారు, నేను ఎప్పుడు యోగం చేసినా అతన్ని గుర్తొస్తుంది. మరి ఇలానే గుర్తు చేసుకుంటూ ఒకరోజు ఆత్మ దేహం వదిలేస్తే ఏం కథ? మళ్ళీ వాళ్ళ సంబంధంలో పుట్టాలి. కావాలా మనకిది? ఈ జన్మలో వాళ్ళు నీకు అలా మోసం చేశారంటే ఎప్పుడో ఎక్కడో ఏదో పొరపాటు జరిగి ఉంటుంది, కానీ నీకు తెలియదు. అది ఫ్లాష్ బ్యాక్ నీకు తెలీదు, స్టోరీ గతం నీకు తెలీదు. కానీ భగవంతుడు కర్మల జ్ఞానం ఇస్తున్నాడు కదా, దీంతో అర్థం చేసుకో సుమా. తెలియని దాన్ని తెలుసుకునే అవకాశం అవసరం లేదు, కర్మల గుహ్యతతో తెలుసుకో. అవునా? ఒకసారి గుల్జార్ దాది ఒక విషయం చెప్పారు చాలా బాగా. ఎవరో అడిగారంట, దాది మీకు పెళ్లి లేదు, మీకు సంసారం లేదు, మా విషయాలన్నీ మీకు ఎలా తెలుస్తాయి, మావన్నీ కూడా మీకు ఎలా అర్థమవుతాయి అని. దాది ఎంత బాగా చెప్పారంటే, చూడు, విషం తాతే చనిపోతారనేది అందరికీ తెలుసు కదా, అలా అని విషం తాగి మేము చూడాలా అని. బావిలో పడితే ఎవరన్నా జీవం పోతుందని అందరికీ తెలుసు, అలా అని చెప్పి బావిలో పడి చూడాలా? ఇది తెలిసిన వాస్తవం కదా. మరి కర్మల గుహ్యతను అంతే కదా.
మన లోపల ఉండేటువంటి మనస్సు పుణ్యఖాతాలో డిపాజిట్ చేయకపోతే మనస్సు ఖుషిగా ఉండదు. అర్థమైంది అందరికీ? ఎలా పుణ్యఖాతా తయారు చేసుకోవాలో మనస్సులో? ఎవరెవరు ఈ బట్టి ద్వారా నేర్చుకుంటున్నారో, నేను పుణ్యఖాతని సంపాదించుకుంటాను మనస్సు ద్వారా. ఈ బట్టి ద్వారా మీరు తెలుసుకోవాల్సింది ఏంటి? నేను నాకు మోసం చేసిన వాళ్ళు, అపకారం చేసిన వాళ్ళకి నేను ఆశీర్వాదాలని పెద్ద మనస్సుతో ఇస్తాను అనే వాళ్ళు చేతులు ఎత్తండి. Very good. మీకు మీరు చప్పట్లు కొట్టుకోండి. ఇన్ అడ్వాన్స్, ఇన్ అడ్వాన్స్. ఇంకా మీరు ఏమి చేయలేదు, చేయకముందే ఇన్ అడ్వాన్స్ మీరు అప్లికేషన్ పెడుతున్నారు. మీరు చేయలెత్తిండేది ఇక్కడ ఈ కెమెరా, బాబా కెమెరా, ప్రకృతి అన్ని చూస్తాం, అవునా? ఇది మనస్స ద్వారా పుణ్యఖాత.